నమస్కారం. జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, అలాగే తెలుగుదేశం పార్టీ, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు అంటే 13/4/2024వ తేదీ ఉదయం 9 గంటలకు నందమూరి తారక రామారావు గారి కుమారుడు, అలాగే హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు రేపు కదిరికి విచ్చేయుచున్నారు. ఆయన ఉదయం 9 గంటలకు లక్ష్మీ నరసింహస్వామి గుడిని సందర్శించుకొని, ఆ తర్వాత ఆలంఖాన్ దర్గాను సందర్శించుకొని పీవీఆర్ ఫంక్షన్ హాల్కు తరలి వెళ్తారు. ఆ తర్వాత మీటింగులు చూసుకొని సాయంత్రం 4 గంటలకు పీవీఆర్ ఫంక్షన్ హాల్ నుంచి జీవమాన్ సర్కిల్ వరకు రోడ్ షో ఉంటుంది. కావున అలాగే ఆ తర్వాత రోడ్ షో తర్వాత బహిరంగ సభ జీవమాన్ సర్కిల్లో ఉంటుంది. కావున యావన్ మంది Janasena party, BJP party, Telugu Desam party కుటుంబ సభ్యులందరూ తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని, ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస పాలన అంతమొందించాలి. అలాగే Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో స్థాపించాలనే ఉద్దేశంతో ఏకైక నినాదంతో మనమంతా ఏకమై రేపటి బహిరంగ సభను విజయవంతం చేసి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారిని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అలాగే రేపు అందరూ తరలి వచ్చి బాలకృష్ణ గారి బహిరంగ సభను అలాగే రోడ్ షోను విజయవంతం చేయవలసిందిగా మరీ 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 తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.